రమణ కాలనీలో ఉండే- కాలనీలో ఉండేటువంటి వెంకటేశ్వర స్వామి దేవాలయం భక్తులతో చాలా కోలాహలంగా ఆనందోత్సాహాల మధ్యన శ్రీవారిని దర్శనం చేసుకుంటూ ఉన్నారు. ఇక్కడ దాదాపుగా పదహైదు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అమ్మవారికి స్వామివారికి బంగారు తొడుగు చేయించడం అనేది చాలా గొప్ప విషయము. ఎక్కడ వేరే స్టేట్స్ నుంచి తయారు చేసే వాళ్ళు ఇక్కడే ఉండి ఇక్కడనే తయారు చేసి ఈరోజు అమ్మవారిని స్వామివారిని చూస్తూ ఉంటే నిజంగా సువర్ణ వెంకటేశ్వర స్వామి, సువర్ణ లక్ష్మీదేవి లాగా ఈరోజు మెరిసిపోతూ ఉన్నారు. ఇది నిజంగా ఈరోజు ఆ దర్శనం చేసుకోవడం చాలా అదృష్టంగా భావిస్తున్నాం. కానీ మాకు బాధాకరమైనది ఏమంటే తిరుపతిలో జరిగినటువంటి సంఘటన కొద్దిగా బాధ అనిపిస్తుంది. వాళ్ళ ఆత్మకు కూడా శాంతి కల్పి కలగాలని కూడా భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాను. అలాగే దీనిపై ఏది జరిగినటువంటి సంఘటన మీద సమగ్రమైనటువంటి విచారణ చేసి ఎవరు త- తప్పిదముందో చూసి అది ఎంతటి వారైనా సరే, ఏ వర్గం వారైనా సరే, ఏ సామాజిక వర్గమైనా సరే ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలని డిమాండ్ చేస్తాము.